గూడూరు నియోజకవర్గం చిల్లకూరు మండలం ముత్యాలపాడు వద్ద తప్పిన పెను ప్రమాదం. సౌర్యన్ అయ్యప్ప స్వాముల ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు అదుపు తప్పి బోల్తా పడింది. బస్సులో మొత్తం 35 మంది అయ్యప్ప స్వాములు ప్రయాణిస్తున్నారు. అదృష్టవశాత్తు ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. అయితే ముగ్గురు అయ్యప్ప స్వాములకు స్వల్ప గాయాలయ్యాయి. వెంటనే 108 అంబులెన్స్ లో గాయపడిన వారిని గూడూరు ప్రభుత్వాసుపత్రికి తరలించారు. అయ్యప్ప స్వామి దయ వల్ల పెద్ద ప్రమాదం తప్పింది. స్వల్ప గాయాలతో బయటపడ్డామని స్వాములు తెలిపారు. అనూహ్యంగా బోల్తా పడ్డా పెద్ద ప్రమాదం తప్పడంతో స్థానికులు కూడా ఊపిరి పీల్చుకున్నారు.
మేము రాత్రి గుంటూరు నుంచి శబరిమల బయలుదేరటానికి ఇరుములు కట్టుకొని బస్సు ఎక్కి వస్తున్నాం స్వామి. మేము గుంటూరులో 12 మంది ఎక్కాము. అక్కడి నుంచి వచ్చి గురజాల్లో మిగతా స్వాములను ఎక్కించుకొని బయలుదేరి వస్తున్నాం స్వామి. చిన్న గూడూరు దాటినాక హైవేలో లారీ హైవే మీద ఆపుతానా సైడ్ వేరే బస్సు వచ్చేసరికి బస్సు డ్రైవరు ఆ లారీ తప్పిపోయి సైడ్కి లాగేశాడు. బస్సు పడిపోయింది స్వామి. ఆ లారీ ఆయన నిన్ననంగా అయిపోయిందంట స్వామి. ఆ స్వామి మరి హైవే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే వాళ్ళు ఏదో ఒకటి చేసి బండి సైడ్ తీసేవాళ్ళు. ఆ బండి అక్కడ ఉంటానా ఇంకా మా ప్రమాద శాతం ఇంకా దేవుడు మా అందులో ఉండి చిన్న చిన్న దెబ్బలు తగిలి బయటపడ్డాం స్వామి.
చిన్న చిన్న దెబ్బలతో బయటకు వచ్చాం. శరణం.
36 మంది
30 మంది.
ప్రాణానికైతే ఏం హాని జరగలేదు. అందరు స్వాములు మటుకి బాగా దెబ్బలు బాగా తగిలినాయి. చేతులు కొంతమంది చేతులు ఫ్రాక్చర్లు అయినాయి,
తలకాయలు
చేతులు కాళ్ళు.
తలకాయ కుట్లు పడ్డాయి, కొంతమందికి బాగా కారణాన్ని దెబ్బలు తగిలినాయి స్వామి.
కొంచెం ముక్కులు కాడ కనీసం ముక్కులు కాడ బాధ స్వామి.
చిన్న తగిలినాయి దెబ్బలు. చిన్నపిల్లలు అక్కడ ఉన్నారు స్వామి, దాంట్లో ఎక్స్రే దాంట్లో ఉన్నారు.
చేస్తున్నారు అట్లా.